మీ NML NEWS అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Medical కాలేజీల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల పోస్టర్ని ఆవిష్కరించిన చీపురుపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త, శాసనమండలి విపక్ష నేత, మాజీ మంత్రివర్యులు బొత్స సత్యనారాయణ గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను గారు, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ పెదబాబు గారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వైస్ ఎంపీపీలు, స్టేట్, జిల్లా, అసెంబ్లీ, మండల అనుబంధ విభాగ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు. బొత్స నారాయణ గారి కామెంట్స్. కోటి సంతకాల సేకరణ, నలభై ఐదు రోజుల ప్రజా ఉద్యమం, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ పేరుతో చంద్రబాబు ప్రభుత్వం భారీ కుట్రకు తెల భారీ కుట్రకి తెరలేపారు. విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయడమే సుపరిపాలన అంటే పీపీపీ పీపీపీ పేరుతో తమ నాయకులకు మెడికల్ కాలేజీలను కట్టబెట్టాలని చూస్తున్నారని అన్నారు.
అయ్యో రామా అనే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇవాళ ఆరోగ్యశ్రీ నిర్వీర్యం అయిపోయింది. ఇవాళ ఆరోగ్యశ్రీ సేవలు లేవు. ఇవాళ బకాయిలు ఇచ్చారు. ఇవాళ ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీ సేవలు లేవు. ఇవాళ డబ్బులు కట్టుకోలేక ఎంతో మంది పేదలు ఇవాళ ప్రాణాలు విడుస్తూ నానా బాధలు పడతా ఉన్నారు. కాబట్టి వీటన్నింటిని దృష్టిలో పెట్టుకునే ఇవాళ ప్రజల దగ్గరికి మనం తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. ఏదో ఇంకా చాలా కాలం ఉందిలే ఎన్నికలు, ఇంకా ఎప్పుడేమున్నాయో ఇప్పటి నుంచి ఏముందిలే కాదు. ఇవాళ వాళ్ళ దగ్గర మీడియా ఉంది, వాళ్ళ దగ్గర పేపర్లు ఉన్నాయి. ఇవాళ తిమ్మిని బమ్మిని చేసే పరిస్థితి. ఇవాళ ఇవాళ ఉదయం చూసాం, ఎవరో ఎక్సైజ్ కోసం కల్తీ మద్యం వస్తే లేదు లేదు వైఎస్ఆర్ పార్టీ నాయకులే చెప్పాడు అనేస్తే ఇక పేపర్లన్నీ అవే, టీవీలన్నీ అవే. కానీ దాన్ని ఢీ కొట్టేది ఒక ఒక అస్త్రం మన దగ్గరికి వచ్చింది. ఇవాళ సోషల్ మీడియా అస్త్రం వచ్చింది. ఆ సోషల్ మీడియా అస్త్రంతో ఇవాళ సాక్షి పేపర్ మీద కేసులు పెట్టినా, సాక్షి టీవీ ఛానల్ మీద కేసులు పెట్టినా ఇవాళ భయపడకుండా ఇవాళ ప్రజల కోసం ప్రజల్లో ఏ రకమైన ఇబ్బందులు వస్తున్నాయి ఇవన్నీ కూడా వస్తున్నాయి. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకునే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ, వేదిక ముందున్న వాళ్ళు కానీ అందరూ కూడా సంఘటితంగా ఉండాలి. ఇంకా ఎన్నికలు చాలా కాలం ఉందని కాదు, రేపు వచ్చే స్థానిక ఎన్నికలు ఉన్నాయి. రేపు స్థానిక ఎన్నికల్లోనే మన బలం ఏంటో, విజయనగరం జిల్లాలో స్థానికులపల్లి బలం ఏంటో చూపించే పరిస్థితులు ఆసన్నం అవుతున్నాయి. ఈ జిల్లాలో చేస్తున్న తెలుగుదేశం పార్టీ నాయకుల అరాచకాలు, దురాఘాతాలు, వాళ్ళు చేసిన అవినీతి కార్యక్రమాలన్నిటికీ రేపు చమరగీతం పాడడానికి మొట్టమొదటిగా జరిగే రేపు ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో స్థానిక ఎన్నికల్లోనే మనం బలం చూపించాల్సిన పరిస్థితి ఉందన్న విషయాన్ని ఇవాళ వేదిక ముందున్న వారు కానీ వేదిక ముందున్న వారు కానీ చెప్తా ఉన్నాను. కాబట్టి రేపు జరగబోయే ఈ కార్యక్రమంలో రేపు ఏదైతే ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం తాలూకు షెడ్యూల్ అంతా కూడా మీకు చెప్తా ఉంటాను. రేపు అందరూ కూడా ఇవాళ పాంప్లెట్స్ అన్ని మీ చేతికి ఇచ్చాం. ఏదైతే గవర్నర్ గారికి ఇందులో రెండు పా పాంప్లెట్ ఒకటి ఉంది. అలాగే ఒక పాంప్లెట్తో పాటు గవర్నర్ గారికి ఇచ్చే ఒక లేఖ కూడా ఉంది. గవర్నర్ గారికి ఇచ్చే లేఖలో కింద క్లియర్గా ఉంటాయి వారి పేరు. ఎవరైతే ప్రతి కుటుంబానికి వెళ్ళాలి, గ్రామస్థాయి నాయకులందరూ కూడా ప్రతి కుటుంబంకి వెళ్ళండి, ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి విషయాన్ని చెప్పండి. గతంలో మన మీ అందరికీ తెలుసు, గతంలో వైద్యం అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ప్లానింగ్ కాన్సెప్ట్ ఉండేది. ఇంటికే డాక్టర్ వచ్చేవాడు. ఊర్లో ఇవాళ వెల్నెస్ సెంటర్ ఉండేది, ఒక ఏఎన్ఎం ఉండేది, ఆశా వర్కర్లు ఉండేవారు. ఎవరికైనా ఎంతమంది వస్తే ఆ ఏఎన్ఎం అక్కడే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ కుటుంబం ఉండే విధంగా కూడా బిల్డింగ్ కట్టాం ఆ రోజు. ఆ రోజు అదే కాకుండా ప్రతి పిహెచ్లో డాక్టర్లు పెట్టాం, సిహెచ్లో డాక్టర్లు పెట్టాం, ఎప్పటికప్పుడు మెడికల్ క్యాంపులు చేసాం. జగనన్న సురక్ష ద్వారా అనేక మంది వేల మంది లక్షల మందికి మెడికల్ క్యాంపులు రన్ చేసి ఆ రోజు మందులు ఇచ్చాం. ఎక్కడా కూడా వైద్యం విషయంలో ఎక్కడా డోకా లేకుండా మనం అందరం చూసేవాళ్ళం. సుమారు మూడు వేలు వైద్యం, మూడు వేల చిల్లర వైద్యం ఏవైతే ఇన్ఫెక్షన్ లిస్ట్ ఉండేదో, జబ్బుల లిస్టు, దానికి సంబంధించి ఒక మనిషి ఆరోగ్యశ్రీ కింద తీసుకోండి అంటే ఎక్కడా కూడా నాకు ఆరోగ్యశ్రీ ఈ వ్యాధికి లేదు అనే భావన లేకుండా మూడు వేల వ్యాధులు పైచిలుక ఆ రోజు ఆరోగ్యశ్రీలో తీసుకున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉంది. ఇదేదో గ్రామాల్లోకి వెళ్ళి సమావేశాలు కాదు పెట్టాల్సింది. ప్రతి కుటుంబానికి వెళ్ళండి, ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి ఇక్కడ రెండు కాగితాలు, ఒకటి ప్రజా వైద్యం ప్రజల హక్కు అనేది ఇది పాంప్లెట్. ఈ పాంప్లెట్లో గత ప్రభుత్వం మనం చేసిన ఏదైతే వైద్యం విషయంలో మనం చేసిన కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు కానీ మనం చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. ఆ పాంప్లెట్ వారికి ఇచ్చి ఏదైతే ఈ ఈ రెండో కాగితం ఉంది, గవర్నర్ గారికి ఇచ్చే లెటర్ ఉంది. ఈ లెటర్ ద్వారా ఆ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఇది వ్యతిరేకిస్తున్నాం, ఈ గవర్నర్ గారికి ఇచ్చే ఉత్తరాన్ని వారు చదివించి కింద వారితో సంతకం పెట్టించాలా. మీరు ఇందులో ఇద్దరు మాత్రం చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను, ఎక్కడైనా ఎవరైనా ఈ ప్రతి సంతకాన్ని కూడా మేము సెంట్రల్ ఆఫీస్ నుంచి దీన్ని క్లారిఫై చేయిస్తాం. ఎవరైనా సంతకం పెట్టి అమ్మా ఈ ప్ర ఏదైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటు పరం చేసిన ఈ కార్యక్రమం, ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావని చెప్పి నువ్వు గవర్నర్ గారికి ఒక లేఖ ద్వారా నీ సమాచారం ఇచ్చావంటే, అవునండి ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం తప్పండి, అందుకే నేను సంతకం పెట్టానని చెప్పే విధంగా మీరు వాళ్ళందరికీ కూడా కుటుంబ సభ్యులకి చెప్పాలే కానీ ఏదో అక్కడ చెప్పాము, వెళ్ళాము, కూర్చున్నాం, మనం వెంటనే కూర్చున్నాం అందరికీ చెప్పి సంతకాలు పెట్టి తీసుకున్నాం అనే భావన ఉండకూడదు. ఇది కూలంకషంగా ఎట్టి బస్సులో మన నియోజకవర్గం నుంచి సుమారుగా అరవై నుంచి డెబ్బై వేల మంది కుటుంబాలకి మనం లెక్కేసుకున్న ప్రతి కుటుంబంలో ఇద్దరు నుంచి ముగ్గురు ఉంటారు. ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళాలి, ప్రతి కుటుంబాన్ని కూడా కలవాలి, ప్రతి కుటుంబానికి పాంప్లెట్ ఇవ్వాలి, ప్రతి కుటుంబానికి గవర్నర్ గారిని ఉద్దేశించి ఒక లేఖను మనం తీసుకోవాలి. ఆ లేఖని మనందరం కూడా సమీకరించుకొని ఆ కార్యక్రమం కూడా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా కోరుతూ అలాగే దీనికి.